ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పుణ్యాత్ములుగా అయ్యేందుకు సాధ్యమైనంత ఎక్కువగా మంచి కర్మలు చేయండి. ఆల్రౌండర్గా అవ్వండి. దైవీ గుణాలు ధారణ చేయండి. ప్రశ్న: ఏ శ్రమ చేస్తే పిల్లలైన మీరు పదమా పదం పతులుగా అవుతారు? జవాబు: వికారీ దృష్టిని పవిత్ర దృష్టిగా చేసుకోవటమే అన్నిటికంటే పెద్ద కష్టము. ఈ కనులే చాలా మోసం చేస్తాయి. కనులను పవిత్రంగా చేసుకునేందుకు తండ్రి యుక్తిని తెలిపించారు. పిల్లలు ఆత్మీక దృష్టితో చూడండి, దేహాన్ని చూడకండి. నేను ఆత్మను అనే అభ్యాసాన్ని పక్కా చేసుకోండి. ఈ శ్రమ ద్వారా మీరు జన్మజన్మలకు పద్మాపతులుగా అవుతారు. పాట: ధైర్యం వహించు మనసా. ఓం శాంతి. ఇలా ఎవరన్నారు? శివబాబా బ్రహ్మ శరీరం ద్వారా చెప్పారు. ఏ ఆత్మ అయినా శరీరం లేకుండా మాట్లాడలేదు. తండ్రి కూడా శరీరంలో ప్రవేశించి ఆత్మలకు అర్థం చేయిస్తారు. పిల్లలు, ఇప్పుడు మీకు శారీరక సంబంధం లేదు, ఇది ఆత్మిక సంబంధం. ఆత్మకు పరంపిత పరమాత్మ ద్వారా జ్ఞానం లభిస్తుంది. దేహదారులందరూ చదువుకుంటున్నారు. తండ్రి తమ సొంత దేహం లేనేలేదు కనుక కొంత సమయం కొరకు ఇతని శరీరాన్ని ఆధారంగా తీసుకున్నారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుని కూర్చోండి. అనంతమైన తండ్రి ఆత్మలైన మనకు అర్థం చేయిస్తారు. వారు తప్ప ఇతరులెవ్వరూ ఈ విధంగా అర్థం చేయించలేరు. ఆత్మ ఆత్మకు ఎలా అర్థం చేయిస్తుంది? ఆత్మలకు అర్థం చేయించే పరమాత్మ కావాలి. వారిని గురించి ఎవరికీ తెలియదు. త్రిమూర్తి చిత్రం నుండి కూడా శివుణ్ణి తొలగించేశారు. బ్రహ్మ ద్వారా స్థాపన ఎవరు చేయిస్తారు? బ్రహ్మ నూతన ప్రపంచం రచయిత కాదు. అనంతమైన తండ్రి సర్వుల రచయిత శివబాబా ఒక్కరే. బ్రహ్మ కూడా ఇప్పుడు మాత్రమే మీ అలౌకిక తండ్రిగా ఉన్నారు, తర్వాత ఉండరు. సత్యుగంలో లౌకిక తండ్రి మాత్రమే ఉంటారు. కలియుగంలో లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి ఉంటారు. ఇప్పుడు సంగం యుగంలో లౌకిక, అలౌకిక, పారలౌకిక ముగ్గురు తండ్రులున్నారు. సుఖధామంలో నన్నెవ్వరూ స్మృతి చేయరని తండ్రి చెప్తున్నారు. విశ్వాధికారులుగా తండ్రి తయారు చేశారు. మరి ఎందుకు పిలుస్తారు? అక్కడ ఇతర ఏ ఖండము ఉండదు. కేవలం సూర్యవంశీలే ఉంటారు. చంద్రవంశీలు కూడా తర్వాత వస్తారు. పిల్లలు, ఇప్పుడు ధైర్యం వహించండి. ఇక కొద్ది రోజులే ఉన్నాయని తండ్రి చెప్తున్నారు.
పురుషార్థం బాగా చేయండి. దైవీ గుణాలు ధారణ చేయకుంటే పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇది చాలా పెద్ద లాటరీ. బ్యారిస్టర్, సర్జన్ మొదలైన వారి కావటం కూడా లాటరీనే కదా. వారు చాలా ధనం సంపాదిస్తారు, అనేక మందిపై అధికారం చలాయిస్తారు. ఎవరైతే బాగా చదువుకుని చదివిస్తారో వారు ఉన్నత పదవిని పొందుతారు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రిని కూడా క్షణక్షణం మర్చిపోతారు. మాయా స్మృతిని మర్పిస్తుంది, జ్ఞానాన్ని మర్పించదు. తండ్రి చెప్తున్నారు, మీ ఉన్నతి చేసుకోవాలి అంటే చాట్ను పెట్టండి. రోజంతట్లో ఏ పాపకర్మ కూడా చేయలేదు కదా, లేకుంటే వంద రెట్లు పాపమైపోతుంది. యజ్ఞాన్ని సంభాళించేవారు కూర్చుని ఉన్నారు. వారి సలహా అనుసారం చేయండి. ఎక్కడ కూర్చోపెడతారో, ఏం తినిపిస్తారో అని కూడా అంటారు. కావున మిగిలిన ఆశలన్నింటినీ వదిలేయాలి. లేకుంటే పాపం పెరుగుతూ ఉంటుంది. ఆత్మ పవిత్రంగా ఎలా అవుతుంది? యజ్ఞంలో ఏ పాపకర్మ చేరాదు. ఇక్కడ మీరు పుణ్యాత్ములుగా అవుతారు. దొంగతనాలు, మోసాలు మొదలైనవి చేయటం పాపం కదా. మాయా ప్రవేశిస్తుంది. వారు యోగం చేయలేరు, జ్ఞానాన్ని కూడా ధారణ చేయలేరు. మీ మనసును మీరే ప్రశ్నించుకోవాలి. నేను గుడ్డివారిగా ఊతకర్రగా అవ్వలేదు అంటే నన్నేమంటారు? అందులనే అంటారు కదా. ఈ సమయం గురించే ధృతరాష్ట్రుని పిల్లల్ని గాయనం చేయబడింది. వారు రావణ రాజ్యంలో, మీరు సంగం యుగంలో ఉన్నారు. రామరాజ్యంలో మీరే మళ్ళీ సుఖాన్ని పొందుతారు. పరంపిత పరమాత్మ సుఖాన్ని ఎలా ఇస్తారో ఎవరి బుద్ధిలోకి రాదు. ఎంత బాగా అర్థం చేయించినా బుద్ధిలో కూర్చోదు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే పరమాత్మ జ్ఞానం కూడా అర్థమవుతుంది. ఆత్మ ఎలా పురుషార్థం చేస్తుందో అలా తయారవుతుంది. గాయనం కూడా ఉంది. అంతకాలంలో ఎవరు తన భార్యను స్మృతి చేస్తారో, తండ్రి చెప్తున్నారు, ఎవరు నన్ను స్మృతి చేస్తారో వారే నన్ను పొందుతారు. లేకుంటే చాలా శిక్షలు అనుభవించి వస్తారు. సత్యుగంలో కూడా రారు, త్రేతాయుగంలో కూడా చివర్లో వస్తారు. సత్య త్రేతాయుగాలను బ్రహ్మ పగలు అని అంటారు. ఒక్క బ్రహ్మ మాత్రమే ఉండరు. బ్రహ్మకు అనేక మంది పిల్లలున్నారు కదా. బ్రాహ్మణుల పగలు తర్వాత బ్రాహ్మణుల రాత్రి వస్తుంది. ఇప్పుడు రాత్రిని పగలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు బ్రాహ్మణులే పగల్లోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తారు. దైవీ ధర్మస్థాపన తప్పకుండా జరుగుతుంది. కలియుగ వినాశనం కూడా తప్పకుండా జరగాల్సిందే. ఎవరికైనా లోపల కొద్దిగా సంశయం ఉన్నా వారు పారిపోతారు. మొదట నిశ్చయం, తర్వాత సంశయం కలుగుతుంది. ఇక్కడి నుండి మరణించి మళ్ళీ పాత ప్రపంచంలోకి వెళ్ళి జన్మిస్తారు. వినశంతి అయిపోతారు. తండ్రి శ్రీమతంను అనుసరించాలి కదా. పిల్లలకు చాలా మంచి మంచి పాయింట్లు ఇస్తూ ఉంటారు. మొట్టమొదట మీరు ఆత్మలు, దేహం కాదని అర్థం చేయించండి. లేకుంటే లాటరీ అంతా అదృశ్యమవుతుంది. భలే అక్కడ రాజైనా ప్రజలైనా అందరూ సుఖంగా ఉంటారు. కానీ శ్రేష్ఠ పదవిని పొందుకునేందుకు పురుషార్థం చేయాలి కదా. సుఖధామంలోకైతే వెళ్తాం కదా, అది చాలని అనుకోరాదు. శ్రేష్ఠ పదవిని పొందాలి. రాజులుగా అయ్యేందుకు వచ్చారు. ఇటువంటి తెలివైన వారు కూడా కావాలి. తండ్రి సేవను చేయాలి. ఆత్మిక సర్వీస్ చేయలేకపోతే స్థూలమైన సేవైనా చేయాలి. అక్కడక్కడ పురుషులు కూడా పరస్పరం కలిసి క్లాసులు జరుపుకుంటూ ఉంటారు. ఒక అక్కయ్య మధ్య మధ్యలో వెళ్ళి క్లాసులు చేస్తారు. వృక్షం చాలా నిదానంగా వృద్ధి చెందుతుంది కదా. సేవా కేంద్రాలకు ఎంతోమంది వస్తూ ఉంటారు. తర్వాత నడుస్తూ నడుస్తూ అదృశ్యమవుతారు. వికారాలకు వశమైతే తర్వాత సేవా కేంద్రానికి వచ్చేందుకు కూడా సిగ్గుపడతారు, డీలా అయిపోతారు. వీరు వ్యాధిగ్రస్తులయ్యారని అంటారు. తండ్రి అన్ని విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. జమ అవుతూ ఉందా లేదా, లాభమా లేక నష్టమా అని మీ లెక్కాచారంను ప్రతిరోజు చూసుకోండి. ఆత్మ పవిత్రమైంది అంటే ఇరవై ఒక్క జన్మలకు జమ అవటం. తండ్రి స్మృతి ద్వారానే జమ అవుతుంది. పాపం కట్ అయిపోతుంది. ఓ పతిత పావన బాబా, మీరు వచ్చి మమ్మల్ని పావనం చేయండి అని కూడా అంటారు. మీరు వచ్చి మమ్మల్ని విశ్వాధికారులుగా చేయమని ఎవరు పిలవరు. ముక్తి జీవన్ముక్తి ధామాలు రెండు పావన ధామాలని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మనము ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందుతామని పిల్లలైన మీకు తెలుసు. ఎవరైతే బాగా చదవరో వారు చివరిలో వస్తారు. స్వర్గానికి రానే వస్తారు. అందరూ తమ తమ సమయాలలో వస్తారు. అన్ని విషయాలు అర్థం చేయించబడతాయి. వెంటనే ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇక్కడ మీకు తండ్రిని స్మృతి చేసేందుకు ఎంత సమయం లభిస్తుంది? ఎవరు వచ్చినా తమను తాము ఆత్మగా భావించమని చెప్పండి. ఈ జ్ఞానాన్ని తండ్రి మాత్రమే ఇస్తారు. వారే సర్వాత్మల తండ్రి.
అతను ఆత్మాభిమానులు కావాలి అని చెప్తున్నారు. ఆత్మ జ్ఞానాన్ని తీసుకుంటుంది. పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేస్తేనే వికర్మలు వినాశనమవుతాయి. వారు సృష్టి ఆది మధ్య అంతముల జ్ఞానంను కూడా ఇస్తారు. రచయితను స్మృతి చేస్తేనే పాపాలు భస్మమవుతాయి. తర్వాత రచయిత ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. అంతే, ఇది ఇతరులకు కూడా వినిపించాలి. చిత్రాలు కూడా మీ వద్ద ఉన్నాయి. ఇది రోజంతా బుద్ధిలో ఉండాలి. మీరు విద్యార్థులు కూడా అయ్యారు కదా. అనేక మంది విద్యార్థులు గృహస్థులుగా కూడా ఉంటారు. మీరు కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల్ పుష్ప సమానంగా అవ్వాలి. సోదరీ సోదరుల మధ్య వికారీ దృష్టి ఎప్పుడూ ఉండదు. ఇక్కడ మీరు బ్రహ్మ ముఖవంశావళి. వారు వికారీ దృష్టిని పవిత్రంగా చేసుకునేందుకు చాలా కష్టపడాలి. అర్ధకల్పం నుండి అలవాటైపోయింది. దాన్ని తొలగించేందుకు చాలా కష్టపడాలి. ఈ వికారీ దృష్టిని తొలగించేందుకు బాబా ఏదైతే తెలియచేశారో అది చాలా కష్టమని అందరూ రాస్తారు. క్షణక్షణం బుద్ధి అటువైపు వెళ్ళిపోతుంది. సంకల్పాలు చాలా వస్తాయి. ఇప్పుడు కళ్ళను ఏం చేయాలి? సూరదాస్ ఉదాహరణ ఇస్తారు కదా. వారు కథవలే తయారు చేశారు. కళ్ళు మోసం చేస్తున్నాయని గ్రహించి కళ్ళనే పీకేశారు. ఇప్పుడిక్కడ అలాంటిదేమీ లేదు. కళ్ళైతే అందరికీ ఉన్నాయి, కానీ వికారిగా ఉన్నాయి. వాటిని పవిత్రంగా చేసుకోవాలి. గృహస్థంలో ఉంటూ ఇది సాధ్యం కాదని మనుషులు భావిస్తారు. సాధ్యమవుతుందని తండ్రి చెప్తున్నారు. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంటుంది. మీరు జన్మ జన్మలకు పద్మాపతులుగా అవుతారు. అక్కడ లెక్కలేనంత ఉంటుంది. ఈ మధ్య బాబా పద్మాపతి, పద్మావతి అని పేర్లు పెడుతున్నారు. మీరు లెక్కలేనంత పద్మాపతులుగా అవుతారు. అక్కడ అసలు లెక్క పెట్టడం అనేదే ఉండదు. రూపాయలు వెలువడినప్పుడు లెక్క పెట్టడం మొదలవుతుంది. అక్కడ బంగారం, వెండి నాణ్యాలు పనికి వస్తాయి. ఇంతకుముందు సీతారాముల రాజ్యంలోని నాణ్యాలు దొరికేవి. సూర్యవంశ రాజ్యంలోని నాణ్యాలు ఎప్పుడూ చూడలేదు. చంద్రవంశం నాణ్యాలు చూస్తూనే వచ్చారు. మొదటంతా బంగారం నాణ్యాలే ఉండేవి, తర్వాత వెండివి. ఈ రాగివి తర్వాత చివర్లో వెలువడ్డాయి. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకుంటున్నారు. సత్యుగంలో ఏ పద్ధతులు నడవాలో అవే నడుస్తాయి. మీరు మీ పురుషార్థం చేయండి. స్వర్గంలో చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఆయు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అకాల మృత్యువులు ఉండవు.
మనం కాలునిపై విజయం పొందుతామని మీరు తెలుసుకున్నారు. అక్కడ మరణం పేరే ఉండదు. దానిని అమర్లోకము అని అంటారు. దీనిని మృత్యులోకము అని అంటారు. అమర్లోకంలో హాహాకారాలు ఉండవు. ఎవరైనా వృద్ధులు మరణిస్తే ఇంకా సంతోషిస్తారు. వెళ్ళి చిన్న పిల్లవాడిగా జన్మిస్తారు. ఇక్కడ మరణిస్తే ఏడవటం మొదలు పెడతారు. మీకు ఎంత మంచి జ్ఞానం లభిస్తోంది, ఎంత ధారణ చేయాలి, ఇతరులకు కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. బాబాతో ఎవరైనా మేము ఆత్మీక సర్వీస్ చేయాలని అనుకుంటున్నాము అంటే బాబా వెంటనే భలే చేయండి అని చెప్తారు. బాబా ఎవరిని వద్దనరు. జ్ఞానం లేదంటే అజ్ఞానం ఉన్నట్లే అర్థం. అజ్ఞానంతో చాలా డిస్సర్వీస్ చేస్తారు. సర్వీస్ బాగా చేస్తేనే లాటరీ దొరుకుతుంది. ఇది చాలా పెద్ద లాటరీ. ఇది ఈశ్వర్య లాటరీ. మీరు రాజారాణులుగా అయితే మీ మనవళ్ళు మనవరాళ్ళు తింటూ వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ కర్మల అనుసారం ఫలాన్ని పొందుతారు. ఎవరైనా చాలా ధనాన్ని దానం చేస్తే రాజులుగా అవుతారు. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. బాగా అర్థం చేసుకుని ధారణ చేయాలి. సర్వీస్ కూడా చేయాలి. వేలాది ఆత్మలకు సర్వీస్ జరుగుతుంది. అక్కడక్కడ భక్తి భావన కలిగిన వారు చాలా మంచివారుగా ఉంటారు. చాలా భక్తి చేసి ఉంటారు. అప్పుడే జ్ఞానం కూడా ఇష్టమవుతుంది. ముఖం ద్వారానే తెలిసిపోతుంది. వింటూనే సంతోషిస్తూ ఉంటారు. ఎవరికి అర్థం కాదో వారు అటు ఇటు చూస్తూ ఉంటారు, లేక కళ్ళు మూసుకుని కూర్చునేస్తారు. బాబా అంతా చూస్తున్నారు. ఎవరికైనా నేర్పించటం లేదంటే ఏమీ అర్థం చేసుకోలేదని అర్థం. ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తారు. ఇది అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకునే సమయం. ఎంత తీసుకుంటారో అంత జన్మ జన్మాంతరాలు కల్పకల్పాలకు మీకు లభిస్తుంది. లేకుంటే చివర్లో చాలా పశ్చాత్తాపడతారు. మేం పూర్తిగా చదువుకోలేదు కనుక పదవిని కూడా పొందుకోలేకపోయామని అందరికీ సాక్షాత్కారం అవుతుంది. వారు వెళ్ళి ఏమవుతారు? నౌకర్లు, చాకర్లు, సాధారణ ప్రజలుగా అవుతారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఎంతెంత చేస్తారో దాని అనుసారం ఫలం లభిస్తుంది. నూతన ప్రపంచం కొరకు మీరు మాత్రమే పురుషార్థం చేస్తారు. మనుషులు దానపుణ్యాలు చేస్తారు. అది కూడా ఈ ప్రపంచం కొరకే. ఇది సాధారణ విషయం. మనం మంచి పని చేస్తే తర్వాత జన్మలో మంచి ఫలం లభిస్తుంది. కానీ మీది ఇరవై ఒక్క జన్మల విషయం. ఎంత ఎక్కువ సాధ్యమవుతుందో అంత ఎక్కువ మంచి కర్మలు చేయండి. ఆల్రౌండర్గా అవ్వండి. నెంబర్ వన్ విషయం, మొదట జ్ఞాని ఆత్మలుగా, యోగి ఆత్మలుగా అవ్వాలి.
జ్ఞానం కూడా ఉండాలి. ఉపన్యసించేందుకు మహారథులను పిలుస్తారు. అన్ని విధాలైన సేవలు చేసేవారికి పుణ్యం జమ అవ్వనే అవుతుంది. సబ్జెక్టులు ఉన్నాయి కదా. యోగంలో ఉండి ఏ పని చేసినా మంచి మార్కులు లభిస్తాయి. సర్వీస్ చేస్తున్నామా లేక కేవలం తింటూ నిద్రిస్తూ ఉన్నామా అని మీ హృదయాలను మీరే ప్రశ్నించుకోండి. ఇది చదువు, ఏ ఇతర విషయము లేదు. మీరు మనుషుల నుండి దేవతలుగా, నరుని నుండి నారాయణునిగా అవుతారు. ఇదే అమర్ కథ, తీసరి కథ. మనుషులంతా వెళ్ళి అసత్యమైన కథలు వింటారు. మూడవ నేత్రాన్ని తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు మీకు మూడవ నేత్రం లభించింది. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్య అంతాలను తెలుసుకుంటారు. ఈ చదువులో కుమార్ కుమారీలు చాలా చురుకుగా ముందుకు వెళ్ళాలి. చిత్రాలు కూడా ఉన్నాయి. ఎవరైనా గీతా భగవానుడు ఎవరు అని అడగాలి. వారి ద్వారా ముక్తిధామపు వారసత్వం లభిస్తుంది. మనము ఇక్కడ నివసించేవారము. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాము. ఇప్పుడు పావనంగా ఎలా అవ్వాలి? పతిత పావన్లు ఒక్క తండ్రి మాత్రమే. పోను పోను పిల్లలైన మీ స్థితి కూడా చాలా బాగా తయారవుతుంది. తండ్రి రకరకాలుగా అర్థం చేస్తూ ఉంటారు. ఒకటేమో తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే జన్మ జన్మాల పాపాలు నశిస్తాయి. మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి. మేము ఎంత స్మృతి చేస్తున్నాము? చాట్ పెట్టటం మంచిది. మీ ఉన్నతిని మీరే చేసుకోండి. మీపై మీరే దయచూపుకుని మీ నడవడికను గమనించుకుంటూ ఉండండి. ఒకవేళ తప్పులు చేస్తూనే ఉంటే రిజిస్టర్ పాడైపోతుంది. ఇందులో దైవీ నడవడికలు కూడా కావాలి. గాయనం కూడా ఉంది కదా. ఏం తినిపిస్తారో, ఎక్కడ కూర్చోపెడతారో, ఏ ఆదేశాలను ఇస్తారో అవే చేస్తాము. ఆదేశాలను తప్పకుండా శరీరం ద్వారానే ఇస్తారు కదా. స్వర్గద్వారం అనే ఈ పదం చాలా బాగుంది. ఇది స్వర్గానికి వెళ్ళే ద్వారము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, పుణ్యాత్ములుగా అయ్యేందుకు ఇతర ఆశలన్నీ వదిలి బాబా మీరు ఏది తినిపిస్తారో, ఎక్కడ కూర్చోపెడతారో, ఏది చేయిస్తారో అదే చేస్తాము అన్నది పక్కా చేసుకోవాలి. ఏ పాపకర్మలు చేరాదు.
సెకండ్ పాయింట్, ఈశ్వర్య లాటరీని పొందుకునేందుకు ఆత్మిక సేవలో నిమగ్నమైపోవాలి. జ్ఞానం ధారణ చేసి ఇతరులతో చేయించాలి. మంచి మార్కులు తెచ్చుకునేందుకు స్మృతిలో ఉండి కర్మలు ఆచరించాలి. ఈరోజు వరదానము: మాయా మరియు ప్రకృతిని దాసీగా చేసుకునే సదా స్నేహీ భవ. ఏ పిల్లలైతే సదా స్నేహిలుగా ఉన్నారో వారు తండ్రి ప్రేమలో లీనమై ఉన్నందున శ్రమ మరియు కష్టం నుండి సదా సురక్షితంగా ఉంటారు. వారి ముందు ప్రకృతి మరియు మాయ రెండూ ఇప్పటి నుండే దాసీగా అయిపోతాయి. అనగా సదా స్నేహి ఆత్మ యజమానిగా అయిపోతుంది. కనుక ప్రకృతికి గాని మాయకు గాని సదా స్నేహిలుగా ఉన్న ఆత్మల సమయాన్ని లేక సంకల్పాన్ని తమ వైపు ఆకర్షించేందుకు ధైర్యం ఉండదు. వారి ప్రతి సమయం, ప్రతి సంకల్పం తండ్రి స్మృతి మరియు సేవ కొరకే ఉంటాయి. స్నేహి ఆత్మల స్థితిని గురించి ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు. తండ్రియే ప్రపంచము అని మహిమ ఉంది. వారు సంకల్పం ద్వారా కూడా అధీనులు కావరు. స్లోగన్: నాలెడ్జ్ఫుల్ అయితే సమస్యలు కూడా మనోరంజనం యొక్క ఆటగా అనుభవం అవుతాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. ఈ కలియుగి తమో ప్రధానమైన శిథిలావస్థలో ఉన్న పాత వృక్షాన్ని భస్మం చేసేందుకు సంఘటిత రూపంలో ఫుల్ ఫోర్స్తో యోగా జ్వాలను ప్రజ్వలితం చేయండి. అయితే స్మృతి యొక్క లింక్ సదా జోడింపబడి ఉన్నప్పుడు మాత్రమే అటువంటి జ్వాలా స్వరూప స్మృతి ఉంటుంది. ఒకవేళ లింక్ మాటిమాటికి తెగిపోతూ ఉంటే జోడించేందుకు సమయం కూడా పడుతుంది, శ్రమ కూడా ఉంటుంది. అంతేకాక శక్తిశాలికి బదులు బలహీనమైపోతారు. అచ్చా, ఓం శాంతి.